రేయ్, నేనంట. రేయ్, ఎట్రా ఎటో బయలుదేరినావు? నువ్వు చెప్పు ఇక.
నాన్న, నేను చదువుకుంటున్నాను.
కెమెరా చూడొద్దు, కెమెరా చూడకుండా చెయ్యి.
నేను చదువుకుంటున్నాను.
గట్టిగా మాట్లాడు.
నాన్న, నేను చదువుకుంటున్నాను, పనికి వద్దు నాన్న.
రేయ్, నేనంట. రేయ్, ఎట్రా ఎటో బయలుదేరినావు? నువ్వు చెప్పు ఇక.
నాన్న, నేను చదువుకుంటున్నాను.
కెమెరా చూడొద్దు, కెమెరా చూడకుండా చెయ్యి.
నేను చదువుకుంటున్నాను.
గట్టిగా మాట్లాడు.
నాన్న, నేను చదువుకుంటున్నాను, పనికి వద్దు నాన్న, వద్దు నాన్న. రే, చదువులేదు ఏం లేదు, ఎట్లా ఇంటికి, ఎట్లా కడుపుకి తినేది? నాన్న, లేదు నాన్న, నేను చదువుకుంటున్నాను నాన్న, ప్లీజ్ నాన్న, నేను చదువుకుంటున్నాను. రే, నడు, పనికి నడు రా, ఎందుకు?
అంటే ఇక్కడ ఏం తెలుసా, తండ్రి మాట్లాడేటప్పుడు గట్టిగా బెదిరియాలి, కొడుకుదేమో దీనంగా మాట్లాడాలి. ఓకేనా? చెయ్యి.
రే.
గట్టిగా బెదిరి.
రే, ఎక్కడ పోదాం తయారైనా? నాన్న, నేను బడికి వెళ్దామని తయారైనా. బడి లేదు ఏం లేదు, నడు పనికి నడు. నాన్న, లేదన్న, లేదు నాన్న, నేను బడికి వెళ్తాను నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న. రే, బడికి లేదు ఏం లేదు, నడు పని చేస్తాను, నడు, నడురా నడు. లేదు నాన్న, నేను చదువుకుంటున్నాను, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న.
ఓకే.
ఏ నడు.
ఓకే.